ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, బెల్జియంలో Mehul Choksi అనే అతన్ని సిబిఐ కోరడం వల్ల, భారత ఇన్వెస్టిగేషన్ సంస్థ సిబిఐ కోరడం వల్ల అరెస్ట్ చేయడం జరిగింది. ఈ Mehul Choksi ఎవరు అని మీకు అనుమానాలు రావచ్చు. ఇతను 2018లో పంజాబ్ నేషనల్ బ్యాంకులో $2 బిలియన్ ముంచేసి ఇతని బావమరిది నీరవ్ మోడీతో కలిసి చెక్కేసారు, దేశం వదిలి పారిపోయారు. అయితే ఇన్ని సంవత్సరాల నుంచి మన దేశం ప్రయత్నాలు చేస్తూనే ఉంది, అతను ఎక్కడున్నా పట్టుకోవాలని చెప్పి. ఆ ప్రయత్నాలు ఫలిస్తూ ఈ మధ్యనే ఇతను Mehul Choksi బెల్జియంలో ఉన్నట్లు తెలిసి మన భారత సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ సంస్థ, సిబిఐ సంస్థ రిక్వెస్ట్ చేసింది. సో అతన్ని బెల్జియంలో అరెస్ట్ చేశారు. ఇప్పుడేమో నీరవ్ మోడీ ఏమో లండన్లో సెటిల్ అయిపోయాడు. లండన్లో సెటిల్ అయిపోయి అతన్ని కూడా తీసుకురావడానికి మన భారత ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూనే ఉంది. కానీ లండన్ నుంచి తీసుకురావడం కొంచెం కష్టం, ఎందుకంటే మీకు తెలుసు ఇంతకుముందు ఆల్రెడీ విజయ్ మాల్యా అక్కడే సెటిల్ అయిపోయాడు. సో ఇప్పుడు బెల్జియంలో ఇతను ఏ విధంగా స్థిరపడ్డాడంటే, ఇవాళ రేపు మన చాలా దేశాలకు, చిన్న చిన్న దేశాలకు మనీ తీసుకొస్తే చాలు సిటిజన్షిప్ ఇచ్చేస్తున్నారు. అట్లాగే ఇతను ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టేసి Belgium passport సంపాదించుకున్నాడు.
Belgian authorities have arrested fugitive diamond merchant Mehul Choksi, one of the prime accused in the $2 billion Punjab National Bank fraud case. As per reports, Choksi was taken into nephew Nirav Modi are accused of defrauding the state-owned bank of 13,850 crore rupees.
కానీ ఏదో విధంగా మన దేశము అతను అక్కడ ఉన్నట్లు కనుక్కొని అతను అరెస్ట్ చేయడానికి రిక్వెస్ట్ చేసింది. బెల్జియం గవర్నమెంట్ కూడా స్పందించింది, అరెస్ట్ చేసింది. $2 బిలియన్ అంటే 1,70,000 కోట్ల రూపాయలు మన ఇండియన్ మనీలో. అంటే మన దేశం అప్పట్లో ఎంత నష్టపోయిందో ఆలోచించండి. సో ఇలాగే చాలామంది దేశంలో బ్యాంకులను అన్నీ ముంచేసి పారిపోయి చిన్న చిన్న దేశాలలో సెటిల్ అయిపోతారు. ఇంతెందుకు ఈ మధ్య అమెరికన్ గవర్నమెంట్ కూడా డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత ఒక ప్రతిపాదిక మొదలుపెట్టింది. అదే సిటిజన్షిప్ అమ్మకం. అంటే సిటిజన్షిప్ను అమ్మకానికి, పౌరసత్వాన్ని అమ్మకానికి పెట్టింది. ఎవడన్నా 40 కోట్లు అమెరికాకి ఇచ్చేస్తే, నువ్వు ఇక్కడ ఏమైనా చేసుకో, ఒక 40 కోట్లు ఇచ్చేస్తే అమెరికాకు నీకు డైరెక్ట్గా సిటిజన్షిప్ ఇచ్చేస్తుంది. ఒకసారి నువ్వు అమెరికాలో జంప్ అయిన తర్వాత నిన్ను తీసుకురావాలంటే ఇండియన్ గవర్నమెంట్కు తలపానం తోక్కొస్తుంది. సో ఇది మనకు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి తంతు. ఇది ఏదో విధంగా ఇప్పుడు మనము ఒక కల్ప్రిట్ను పంజాబ్ నేషనల్ బ్యాంకులో మోసం చేసినటువంటి ఈ Mehul చోక్సీని బెల్జియంలో అరెస్ట్ చేయించగలిగాము. అరెస్ట్ మాత్రమే చేయించగలిగాము, కానీ అతన్ని మన దేశం తీసుకురావడానికి ఇంకా చాలా ప్రాసెస్ ఉంటుంది. ఏదో విధంగా అతన్ని మన దేశం తీసుకురాగలిగితే నీరవ్ మోదీని కూడా తీసుకురావడానికి మనకు ఆస్కారం ఉంటుంది. ఈ నీరవ్ మోదీ ఎవరంటే ఈ చోక్సీ అల్లుడు. ఇద్దరు కలిసి అప్పట్లో 2018లో ఈ తతంగం అంతా చేసి పారిపోయారు. సో ఇది ఒక గ్రేట్ బ్రేక్గా మనము పరిగణించవచ్చు. మన దేశానికి ఒక చిన్న విజయం లభించినట్టుగా కూడా మనము భావించవచ్చు. మనం ఒకసారి సిబిఐకి ధన్యవాదాలు చెప్పుకోవచ్చు. సో ఓకే, నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.